ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, మరోసారి భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో ప్రకంపనలు వచ్చాయి. శనివారం మధ్యాహ్నం ఆఫ్ఘనిస్తాన్ తజికిస్తాన్ సరిహద్దుల్లో భూకంపం వచ్చినట్లు అధికారులు తెలిపారు. దాంతో ఇక ఉత్తర భారతదేశంలోని పలు చోట్ల కూడా స్వల్ప ప్రకంపనలు సంభవించాయి. కశ్మీర్, ఢిల్లీ సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. National Centre for Seismology N C S ప్రకారం శనివారం నాడు మధ్యాహ్నం పన్నెండు పదిహేడుకు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు భూమికి ఎనభై ఆరు కిలోమీటర్ల లోతులో భూకంపం వచ్చిందంటున్నారు. ఈ భూకంప కేంద్రం ఆఫ్ఘనిస్తాన్ తజికిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో ఉంది. టెక్టానిక్ ప్లేట్ల కారణంగా, కదలికల కారణంగా భూకంపం వచ్చే ప్రాంతం అది అధికారులు పేర్కొన్నారు. అయితే కశ్మీర్ వ్యాలీ, ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో స్వల్ప ప్రకంపనలు వచ్చాయి. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీస్తున్న విజువల్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. శ్రీనగర్కు చెందిన వ్యక్తి మాట్లాడుతూ, నేను ఆఫీసులో ఉన్నప్పుడు భూకంపం వచ్చింది, నా చైర్ చైర్ షేక్ అయింది. అయితే తేలికపాటి ప్రకంపనలు మాత్రమే వచ్చాయంటున్నారు. ఈ ప్రాంతాల్లో భూకంపాలు సాధారణమని చెప్పాడు. ఇకపోతే ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ లేదా ఆస్తి నష్టం జరిగినట్లు నివేదికలు వెలువడలేదు. మరోవైపు బుధవారం ఉదయం ఆఫ్ఘన్లో ఐదు పాయింట్ తొమ్మిది తీవ్రతతో భూకంపం వచ్చింది. ఇప్పుడు శనివారం నాడు అయితే కనుక ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో మరోసారి భూకంపం అయితే రావడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలోని పలు ప్రాంతాల్లో అయితే కనుక స్వల్ప ప్రకంపనలు అయితే రావడం జరిగింది.